బృహస్పతితో ఇట్లు పలికి దేవతలందరును భగవతి జగదీశ్వరి చెంతకు వెళ్ళుటకు సంసిద్ధులైరి. ఆ దేవి పరమ సౌందర్యవతి. దైత్యుల భయముతో వ్యాకులతతో ఉన్న మమ్ము రక్షించును. వారచ్చటకు వెళ్ళి సునిశితమైన చిత్తముతో తపమాచరింపసాగిరి. మాయాబీజ జపము కొనసాగుచుండెను. వారు తనువుతో మనస్సుతో దేవీయజ్ఞమునందు తత్పరులైరి. ఇచ్చట బృహస్పతి కూడా దానవరాజగు అరుణుని చెంతకు చేరుకొనెను. ఎదుటకు వచ్చిన ఆ మునివరుని చూసి అడిగెను, మునీంద్ర, మీరెచ్చట నుండి వచ్చితిరి? మీ రాకకు ప్రయోజనమేమి? శీఘ్రముగా తెలుపుడు. నేను మీ పక్షము వహింపను. మీ వలన ముఖ్యముగా నాకు శత్రుత్వమే ఉండును. దానవరాజగు అరుణుని వచనములను విని బృహస్పతి అతనితో ఇట్లు పలికెను, దానవేంద్ర, మేము ఉపాసించు దేవినే నీవును నిరంతరము ఉపాసించుచున్నావు. అందువలన నీవు మా పక్షము వాడవే అయితివి. అట్టి ఎడల నేను మీ వాడను కాదని ఎట్లు చెప్పగలవు? బృహస్పతి పలుకులను వినిన దానవేంద్రుడు దేవమాయచే మోహితుడయ్యెను. అయిన మంచిది, నేనిప్పటి నుండి గాయత్రిని ఉపాసించనే ఉపాసించను అని అభిమానముతో వచించెను. అప్పటి నుండి ఆ దైత్యుడు గాయత్రిని జపించుట మానివేశెను. గాయత్రి జపమును వీడినంతనే అతని శరీరము నిస్తేజమయ్యెను. ఇట్లు తన కార్యమును సఫలము చేసుకొని బృహస్పతి అచ్చట నుండి బయలుదేరెను. అమరావతికి చేరుకొనెను. ఇంద్రునకు జరిగిన విషయమునంతయును తెలిపెను. దీని వలన దేవతలందరూ మిగుల సంతసించిరి. వారు భగవతి పరమేశ్వరిని ఉపాసింపసాగిరి. మునీంద్ర, ఇట్లు చాలా కాలము గడిచిన తర్వాత ఒకానొక శుభ సమయమున జగత్కళ్యాణమునరించు భగవతి జగదంబ ప్రకటిత అయ్యెను. ఆ దేవి శ్రీ విగ్రహము నుండి కోట్ల కొలది సూర్యుల ప్రకాశము అన్ని దిశలయందు వ్యాపించెను. ఆ దేవి అసంఖ్యాకులైన కామదేవులను పోలి ఉండెను. ఆమె శరీరము అద్భుతమైన చందనాదులతో అలదబడి ఉండెను. విచిత్రమైన వస్త్రద్వయముతో విభూషితయై ఉండెను. విచిత్రమైన మాల ఆమె కంఠసీమను అలంకరించి ఉండెను. ఆ దేవి దివ్యాంగములన్నీయు ఆభరణములతో అలంకరింపబడి ఉండెను. ఆమె పిడికిలి ఆశ్చర్యకరములగు భ్రమరములతో నిండి ఉండెను. ఆమె కరుణామయి, పరమ శాంత స్వభావ, వర అభయ ముద్రలతో శోభిల్లుచుండెను. నానా విధములగు భ్రమరములతో కూడిన పుష్పమాల ఆ దేవి సౌందర్యమును పెంపొందించుచుండెను. నాలుగు వైపులా నుండి అసంఖ్యాకములైన విచిత్ర భ్రమరములతో పరివృతయై ఉండెను. భ్రమరములు హ్రీం అను శబ్దమును గానము చేయుచుండెను. దేవి ఆ గీతమును ఆమోదించుచుండెను. ఆమె పార్శ్వమున అసంఖ్యాకములగు భ్రమరములు ఉండెను. ఆ దేవి సకల శృంగార విభూషితయై అలరారుచుండెను. వేదములలో ప్రశంసితములైన సమస్త గుణములు ఆమెలో విరాజమానములై ఉండెను. ఆ దేవి సర్వాత్మిక, సర్వమయి, సర్వమంగళరూపిణి, సర్వజ్ఞ, సర్వజనని, సర్వా, సర్వేశ్వరి, శివ నామములతో విరాజిల్లుచుండెను. దేవతలందరూ ఆ దేవిని దర్శించిరి. ఓడిపోయిన దేవతలును బ్రహ్మ మొదలగు ప్రముఖ దేవతలందరూ మిగుల ప్రసన్నులైరి. వేద ప్రతిపాదిత భగవతి శివాను ఇట్లు స్తుతించిరి. సృష్టి స్థితి లయముల ఒనరించు భగవతి మహావిద్యే నీకు నమస్కారము. కమల నేత్రములతో శోభిల్లు దేవి, నీవు సకల జగత్తును ధరించెదవు. నీకు పదే పదే ప్రణామములు. విశ్వముతో కూడిన తైజస ప్రాజ్ఞమయ విరాట్ రూపమును ధరించు దేవి నీకు వందనము. వ్యాకృత రూపముతో కూటస్థ రూపమున శోభిల్లు దేవి నీకు నమస్కారము. సృష్టి స్థితి సంహారరహిత దుష్టులను పరిమార్చుటలో స్వతంత్రురాలా నీవు జ్యోతిస్వరూపిణివి. నిర్మల భక్తి పొందగలిగిన దానవు. నిరర్గళ ప్రేమగమ్య భర్గతేజస్విని దుర్గా నీకు ప్రణామములు. మాత శ్రీకాళిక నీకు వందనము. నీల సరస్వతి, ఉగ్రతార, మహోగ్ర నామములు ధరించిన దేవి నీకు నిరంతరము పదే పదే నమస్కరించెదము. త్రిపుర సుందరి నామముతో ఖ్యాతి వహించిన దేవి నీకు ప్రణామము. దేవి పీతాంబరి నీకు వందనము. భైరవి, మాతంగి, ధూమవతి నీకు పదే పదే ప్రణమిల్లుచున్నాము. చిన్నమస్తా నీకు వందనము. క్షీరసాగర కన్యకా నీకు వందనము. శాకంభరి శివే, రక్తదంతికి భగవతి శివే నీకు మాటి మాటికి నమస్కరించుచున్నాము. శుంభ నిశుంభ సంహారకారిణి, రక్తబీజుని హరించిన దేవి, వృత్రాసురుని ధూమ్రలోచనుని చండముండులను వధించిన దేవి నీకు వందనములు. అసంఖ్యాకులైన దానవులను కడగట్టించిన దేవి నీకు సాష్టాంగ నమస్కారము. కమలాసన కమలానన నీవు గంగా, శారద, విజయానామములతో ప్రసిద్ధురాలవు. నీకు వందనములు. దయాస్వరూపిణి దేవి, పృథివీ, తేజస్సు నీ రూపములు. ప్రాణరూప, మహారూప, భూతరూప దేవి నీకు కైమోడ్పులు. విశ్వమూర్తి, దయామూర్తి, ధర్మమూర్తి, జ్ఞానజ్యోతి నీకు పదే పదే వందనములు. దేవి గాయత్రి, సావిత్రి, సరస్వతి, స్వాహ, స్వధ, దక్షిణ, వరదాయిని దేవి నీకు కోటి కోటి ప్రణామములు. సకల ఆగమ శాస్త్రములు నేతి నేతి అను వాక్యములతో నిన్ను బోధపరచును. ప్రత్యక్ష స్వరూపిణి పరాశక్తి దేవి నిన్ను ఉపాసించదము. భ్రమరములతో పరివేష్టింపబడు కారణమున భ్రామరీ నామమున ప్రసిద్ధురాలవగు దేవి ప్రతి నిత్యము నీకు అనేక ప్రణామములు. అంబిక, నీ పార్శ్వభాగమునకు పృష్ఠభాగమునకు వందనములు. నీ ముందు భాగమునకు క్రింద పైన సర్వత్రా మా అనేక నమస్కారములు. మణిద్వీపమందు విరాజమానవైన మహాదేవి మా మీద కృపచూపుము. జగదంబిక, నీవు అనంతకోటి బ్రహ్మాండములకు అధీశ్వరివి. జగన్మాత, నీకు జయమగుగాక. పరాత్పర స్వరూపిణి దేవి, నీకు జయమగుగాక. భగవతి శ్రీభువనేశ్వరి, నీకు జయమగుగాక. సర్వోత్తమోత్తమురాల, నీకు జయమగుగాక. కళ్యాణమయమగు గుణములకు నిలయమైన దాన భగవతి భువనేశ్వరి, నీకు జయమగుగాక. పరమేశ్వరి, ప్రసన్నురాలవు కమ్ము. జగత్తును ఆవిర్భవింపచేయు జనని, కృపాయత్త చిత్తవై మా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. నారద, దేవతల వచనములు పరమమధురములు, ప్రేమ ప్రపూర్ణములు. వాటిని విని కోకిలవలే మధుర భాషిణి భగవతి జగదంబ వారితో ఇట్లు పలికెను. శ్రీదేవి ఇట్లనెను: దేవతలారా, నేను మీ ఎడల సదా ప్రసన్నురాలను. వరములను వసగుట నా స్వాభావిక గుణము. మీరు సకల దేవతలు ఏమి కోరదలుచుకొనినరో దానిని అడుగుడు. వరముల రూపమున మీకు ప్రసాదించెదను. దేవీ వచనములను విని దేవతలు తమ దుఃఖమునకు కారణమును తెలిపిరి. దుశ్చరిత్రుడగు దానవుని వలన పీడింపబడు జగత్తును గురించి తెలిపిరి. వారు నుడివిరి: మాతా, దేవతలు, బ్రాహ్మణులు, వేదములు సర్వత్రా నిందింపబడుచున్నవి. వాటికి భయంకరమగు దెబ్బ తగులుచున్నది. సకల దేవతలు తమ తమ స్థానములను కోల్పోయిరి. బ్రహ్మ దానవరాజు అరుణునకు విచిత్రములైన వరములను ప్రసాదించెను. దేవతల ఆర్తనాదములను విని భగవతి మహాదేవి భ్రామరి తన చేతిలోనున్న భ్రమరములను ప్రేరేపించెను. వాటితో పాటు తన పార్శ్వమునందు అగ్రభాగమునందున్న నానా రూపధారులకు భ్రమరములను కూడా పంపెను. అసంఖ్యాకములైన భ్రమరములను ఆ దేవి ఆవిర్భవింపచేసెను. ఆ భ్రమరములు త్రిలోకములందంతయును వ్యాపించెను. ఆ భ్రమరముల కారణమున పృథివీ అంతటను అంధకారము వ్యాపించెను. ఆకాశమునందు, పర్వత శిఖరములందు, వృక్షములు, వనములందంతటను ఎటు చూచినను భ్రమరములే భ్రమరములు దృగ్గోచరములు అగుచుండెను. ఈ దృశ్యము మిగుల ఆశ్చర్యకరముగా ఉండెను. ఆ భ్రమరములన్నీయును వెంటనే వెళ్ళి దైత్యుల వక్షస్థలములను చీల్చివేసెను. మధువును తీయు వ్యక్తిని తేనెటీగలు కోపముతో కుట్టునట్లు అవి వారిని కాటువేయుచుండెను. అప్పుడు శస్త్రాస్త్రములతో ఏ విధముగానైనా వాటిని నివారించుట అసంభవమయ్యెను. ఆ స్థితిలో యుద్ధము కాని సంభాషణ కాని జరుగుటకు వీలు లేకుండెను. దైత్యులకు తమ ఎదుట మృత్యువే గోచరించుచుండెను. దైత్యులున్న ఫలముగా అదే స్థలమునందు ఏ ఏ రూపంలో ఉండిరో ఆయా స్థలములందు అదే సమయమున అదే రూపములలో ప్రాణములను పోగొట్టుకొనుచుండిరి. ఒకరితో ఒకరు మాట్లాడుకొనుటకు కూడా అవకాశము లేకుండెను. క్షణములోనే శక్తిశాలురగు దానవులందరూ నశించిరి. ఇట్లు అద్భుతమైన కార్యమును సాధించి ఆ భ్రమరములు తిరిగి దేవిని చేరుకొనెను. ఇది మిగుల ఆశ్చర్యకర విషయము, ఇది మిగుల ఆశ్చర్యకరమైన విషయము అను వాక్యములు అంతటను మారుమ్రోగుచుండెను. ఆ మహామాయకు భగవతి జగదంబకు ఆశ్చర్యకరము విచిత్రమగు కార్యమేమి ఉండును. తదనంతరము బ్రహ్మ విష్ణువు మొదలగు సకల దేవతలు ఆనందసాగరమున మునిగి భగవతి జగదంబను ఉపాసించిరి. అనేక విధములగు ఉపచారములతో రకరకములగు సామగ్రులతో ఆ దేవిని పూజించిరి. జయ జయకారములు మిన్నుముట్టెను. దేవిపైన పుష్పవృష్టి కురియసాగెను. దేవదుందుభులు మ్రోగెను. శ్రేష్ఠులైన మునులు వేదములను పఠించిరి. గంధర్వులు ఆ దేవి యశస్సును గానము చేయుచుండిరి. మృదంగ, మురజ, వీణ, ఢమరు, ఘంటికలు, శంఖములు మొదలగు మంగళవాద్యనాదములు త్రిలోకములందు వ్యాపించెను. ఆ సమయమున సకల దేవతలు నానావిధ స్తోత్రముల ద్వారా ఆ దేవిని స్తుతించిరి. అంజలి ఘటించి దేవికి జయజయనాదములు చేయనారంభించిరి. మాతా ఈశాని, నీకు జయమగుగాక, నీకు జయమగుగాక అని భగవతికి జయజయస్తుతులు గావించిరి. అప్పుడు భగవతి మహాదేవి సంతుష్టయై ఆ దేవతలకు వేరువేరుగా వరములను వసగెను. దేవతలు ప్రార్థించగా వారికి తన ఎడల దృఢమైన భక్తిని ప్రసాదించెను. తదుపరి ఆ దేవతల ఎదుటనే ఆమె అదృశ్యమయ్యెను. నారద, ఇట్లు భగవతి భ్రామరి యొక్క విస్తృతమైన చరిత్రనంతయును నీకు వినిపించి తిని. దీనిని చదివిన వినిన వారి సకల పాపములు నశించును. వినుటకిది మిగుల ఆశ్చర్యము గొలుపు విషయము. దీని ప్రభావమున మానవుడు సంసార రూప సాగరము నుండి తరించును. అట్లే సకల మనువుల చరిత్రలు కూడా పాప విచ్ఛేదనము చేయును. దేవి మాహాత్మ్యమునకు సంబంధించిన విషయము చదివినను వినినను కళ్యాణప్రదమగును. నిత్యము ఈ ప్రసంగమును పఠించువాడు వినువాడును సకల పాపముల నుండి ముక్తుడగును. తదుపరి భగవతి యొక్క పరమధామమును పొందును.